హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజు అయితే నేను మార్కెట్ నుంచి 40 రూపాయలతో నేను కరివేపాకు అయితే తీసుకొచ్చాను. ఈ రోజనే కాదు, నేను వీక్లీ వీక్లీ తీసుకొస్తాను కరివేపాకు. నేను వంటల్లో కూడా బాగా యూజ్ చేసుకుంటాను. చాలా వరకు ఐస్ ప్రాబ్లం వస్తూ ఉంటాయి కదా, నాకు కూడా అలాగే ఐస్ ప్రాబ్లం అనేది వచ్చేసింది. ఈరోజు అయితే karevepakukarampodi ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడో ఒక్కరోజు స్కిప్ చేస్తాను, కానీ నేను నిజానికి డైలీ తీసుకుంటున్నాను కారం పొడి అనేది. నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు అసలు ఐస్ అయితే ఒకప్పుడు చాలా అసలు ప్రాబ్లం వచ్చేసింది అన్నమాట. స్పెట్స్ పెట్టుకుంటేనే కనిపించేవి దూరం నుంచి అసలు. అప్పుడు అనిపించింది అన్నమాట కరివేపాకు తింటే చాలా బెనిఫిట్ వస్తాయని. మా హస్బెండ్ ఎప్పుడు చెప్తూనే ఉన్నాడు, కానీ నేను మాట వినలేదు. నాకు కరివేపాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడు ఎప్పుడైనా సరే కరివేపాకు ఇష్టపడాల్సిందే, ఐస్ ప్రాబ్లం అనే కాదు, మనకు హెల్త్ బెనిఫిట్ ఉంటాయి కాబట్టి నేనైతే కరివేపాకు డైలీ యూజ్ చేసుకుంటాను. ఈరోజైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. నేను మిరపకాయలు చాలా తీసుకుంటున్నాను, ఎండు మిరపకాయలు. ఎందుకంటే కరివేపాకు చాలా ఉన్నాయి కాబట్టి శుభ్రంగా కడిగేసుకొని ఇది ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టేసుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో వేసుకుంటాను అన్నమాట 3 డేస్. అది ఫ్రిడ్జ్లోనే మంచిగా ఎండిపోతాయి, నాకు తెలిసి అలాగే ఉన్నాయన్నమాట. ఇలా అయితే నేను మంచిగా అయితే ఒక ఆయిల్లో అయితే కొద్దిగా వేయించుకోవాలి లైట్గా. ఇది బాగా ఎండిపోయాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టము karevepakukarampodi. మీకు ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి. అలానే కాదు, చాలామంది తినరు. నాకు తెలిసి నిజానికి ఈ జనరేషన్లో కరివేపాకు వాటర్ అస్సలు ఇష్టపడరు. అదేంటో ఏమో తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేయండి. అదే పెద్దలు అయితే వాళ్ళు తినేస్తారు, కానీ పిల్లలు అసలు ఇది తినద్దు అది తినద్దు అని చెప్తూ ఉంటారు. అన్నీ అలవాటు చేయాలి పిల్లలకి. నాకు తెలిసి నేనైతే మా బాబుకి అన్నీ అలవాటు చేస్తున్నాను. చాలా వరకు అలాగే చేస్తారు పిల్లలకి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ తగ్గినట్టుగా యాడ్ చేసుకొని ఇప్పుడైతే మిక్సీ అనేది పట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నచ్చని వాళ్ళు అసలు ఎవ్వరు ఉండరు నాకు తెలిసి మాత్రం. ఇలా అయితే కారం పొడి ప్రిపేర్ అయ్యింది. మీ ఇంట్లో కూడా పిల్లలకి పెట్టండి అండ్ పెద్దవాళ్ళు కూడా తినండి, చాలా బెనిఫిట్ ఉంటాయి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. నాకు ఐస్ ప్రాబ్లం వచ్చిన తర్వాతే నేను యూజ్ చేయడం స్టార్ట్ చేయాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకు లైక్ చేసేయండి.